N double nine news కి స్వాగతం. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని డాన్ బాస్కో పాఠశాలలో నవోదయకు ఇద్దరు విద్యార్థులు శ్రీశాంత్, శశీందర్ ఉత్తీర్ణులైనారు. ఈ కార్యక్రమంలో మండల ఎంఈఓ వెంకటేశంని శాలువాతో సన్మానించి ఉత్తీర్ణులైన విద్యార్థులకు ఎంఈఓ చేతుల మీదుగా విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలోని Don Bosco school correspondent Deepa Stephen, Anil sir, Jimsy మరియు Don Bosco school parents committee president Phanikumar, vice president Jyothi మరియు స్కూల్ ఉపాధ్యాయులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Invite our mandal educational officer to be give a small gift to the purpose of encouraging. Sir, please, sir. Madam. And sir,
Principal గారు, మరియు పాఠశాల కరస్పాండెంట్, మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులు, మరియు పత్రికా మిత్రులు, విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారం. ఒక ఈరోజు ఒక మంచి చక్కని కార్యక్రమం. ఎందుకంటే విద్యార్థులు కూడా వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని బాగా మంచి స్థాయికి ఎదగాలనే ఆకాంక్ష వాళ్ళలో కలిగించాలనే ఉద్దేశంతో మన కరస్పాండెంట్ గారు, పాఠశాల సిబ్బంది ఈ నవోదయలో ఇద్దరు విద్యార్థులు ఆరో తరగతికి సీటు సంపాదించ మంచి పేరును తీసుకురావడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా కష్టపడి చదివి భవిష్యత్తులో మంచి స్థానాల్లో నిలబడాలి. ఈ ఇద్దరు విద్యార్థులకు కూడా మండలం తరపున, పాఠశాల తరపున మేము ఆల్ the best తెలియజేస్తున్నాము. ఇంకొక విద్యార్థి ఇద్దరు ఇద్దరు కూడా నవోదయకు ఎంపిక కావడం జరిగింది మన పాఠశాల నుండి. ఇది మన పాఠశాలకు ఒక మంచి గుర్తింపు, మంచి పేరు తీసుకురావడం జరుగుతుంది. మీరు కూడా ఇదే కోవలో కష్టపడి చదివి భవిష్యత్తులో మంచి స్థానాలకు ఎదగాలని ఆశీర్ ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను.